నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికి మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య గారు ఈరోజు స్టూడియోలో అడ్వకేట్ రమ్య గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే మేడం చాలా సమస్యలు వింటూ ఉంటాము అందులో భాగంగానే ఒక ఆయన మీతో మాట్లాడడానికి ఫోన్లో ఉన్నారు వారితో అండి హలో సార్ నమస్తే సార్ గుడ్ ఆఫ్టర్నూన్ మీ పేరండి

నేను ఎంఆర్ఎఫ్ లో తరాశిపేట ఎంఆర్ఎఫ్ లో జాబ్ చేసేవాడిని సార్ ఏమే తిరగడము నాకు ఆల్రెడీ ఒకసారి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి నన్ను కూర్చోబెట్టి వెళ్ళిపోయింది కూర్చోబెట్టి వెడిపోయిందా ఆ అక్కడ కంప్లైంట్ చేశారు సార్ వాళ్ళు అక్కడ కూర్చోబెట్టుకున్నాను మొత్తం రోజు ఆ వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు మీ మీద ఆ కొట్టానని కంప్లైంట్ ఇచ్చారు మూడు స్థలం నుంచి జరుగుతున్నాడు ఇప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారా విడిపోయి ఉన్నారా సార్ విడివిడిగానే ఉన్న విడిగా ఉండి ఎంత కాలం అవుతుంది ఐదు నెలలు తర్వాత మేడం మూడు సంవత్సరాల నుంచి ఆమె మూడు నెలలు అమ్మగారి ఇంట్లో ఉండాలి ఓ నెల నా దగ్గర ఉండాలి మళ్ళీ గొడవ పెట్టుకొని వెళ్ళిపోవాలి త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు ఇదే జరుగుతుంది త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు ఇద్దరు బాగానే ఉన్నారా ఆ అంత బాగానే ఉన్నాం మేడం ఎవరెవరు ఉంటారు సార్ ఇంట్లో నేను మా భార్య ముగ్గురు పిల్లలు మేడం ఇప్పుడు అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తుందా వదిలేసి వెళ్తుందా తీసుకొని వెళ్తాను మేడం ఓకే మరి వాళ్ళ ఎడ్యుకేషన్ అవుతున్నట్టేగా ప్రతిసారి మేడం ఎందుకు వెళ్ళిపోద్ది వచ్చిన దగ్గర నుంచి అయితే ఒక గొడవ పెడుతుంది వాళ్ళ మేనత కొడుకుతోనే నేను వాళ్ళని మొదటిసారి పట్టుకున్నప్పుడే నిలదీసిన వాళ్ళ అమ్మ వాళ్ళని ముంగల్నే నిలదీసిన అప్పటి నుంచి కాపురం చేయను విడాకులు కావాలి అదొకటే ఆమె కాదు సార్ ఇప్పుడు మీ వాళ్ళ మేనత్త కొడుకుతో అక్రమ సంబంధం ఇన్ని సంవత్సరాల తర్వాత ముగ్గురు పిల్లలు ఉండి కూడా పెట్టుకుంది అని మీ డౌటా కనిపెట్టారా లేకపోతే రెడీ హ్యాండెడ్ గా దొరికింది కనిపెట్టాను వాళ్ళ రికార్డు కూడా నా దగ్గర ఉంది ఫోన్ పెట్టాను ఫోన్ లో మాట్లాడుకుంటే చూసారా లేకపోతే డైరెక్ట్ గా చూసారా ఫోన్ లో మాట్లాడుకొని నేను రికార్డు పెట్టిపోయింది అనుమానం వచ్చి అది రికార్డ్ అయి ఉంది తర్వాత నేను రెండు రోజుల తర్వాత విన్నాను వాళ్ళని రెడ్ హ్యాండర్ గా పట్టుకోవాలని చెప్పి వేరే ప్లాన్ చేసి ఇట్లా ఊరు వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాను ఆ రోజు నైట్ తిరిగి వచ్చి వాళ్ళని పట్టుకున్నాను మేడం రెడ్ హ్యాండెడ్ గా ఎక్కడ అతను మీ ఇంటికి వచ్చాడా లేకపోతే ఈవిడ వాళ్ళ ఇంటి మా ఇంటి మా ఇంటికి వచ్చే అతనేం చేస్తాడండి కార్ డ్రైవింగ్ చేస్తాను మేడం అంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా ఉండి ఉంటారు కదా అమ్మాయి ఇంట్లో ఉంటే అవును పిల్లలు ఆల్రెడీ పదిహేను ఏళ్ళు అంటే ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు ఉన్నారు అతను పిల్లలు ఉండగా కూడా వచ్చాడని మీరు అనుకుంటున్నారా లేకపోతే చూసినప్పుడు ఏం చేశారు అన్నారు కదా ఎందుకు అంటే పిల్లలు చూస్తాను అంటే వచ్చాను నేను అని వారు చెప్పాడు అదే మాట చెప్పింది పిల్లలు చూస్తామని ఆయన ఫోన్ చేసి పిలిపించుకున్నారానికి అడిగితే నీకు అంతా రావాలని అనిపిస్తే నేను నా గురించి రావాలి నాకు కనుక్కొని రావాలి కానీ నువ్వు ఇలా రావడం ఇప్పటికీ చాలా సార్లు లేచిపోయినావు నేను లేని టైంలోనే అంటే అది కాదు ఇట్లా రమ్మన్నందుకు వచ్చిన పిల్లల గురించి వచ్చిన అది ఇదేమన్నా ఆ తర్వాత మరి ఇదేమింది అని తర్వాత నా అవతార్య రికార్డ్ ఏమింది అని అడిగితే అది కాదు ఏదో జరిగిపోయింది అని అప్పటి నుంచి అవసరం లేదు నువ్వు నాకు విడాకులు కావాలి మీరు ఇప్పుడు రికార్డు పెట్టింది రికార్డు లో ఏమేమి ఉంది ఎవిడెన్స్ వినిపించింది మేడం ఏం మాట్లాడుకున్నారు అంటే మీకు అంత డౌట్ వచ్చే అంత మాటలు అందులో అందులో అంటే ఆమె నువ్వు రా ఇంటికి రా నాకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది కానీ భయం అవుతుంది ఆయన దొరికితే ఏమో ఇలాంటివి అన్నమాట మరి అప్పుడు మీరు అడుగుంటారుగా ఏంటి మరి తప్పు చేయడం అంటే ఏంటి నీ దృష్టిలో తప్పు చేసావా చేయలేదా అంటే ఏమంటది అంటే నేను తప్పు చేసిన అవసరం లేదు ఇక నో అవసరం లేదు నేను తప్పు చేసినట్టే బతుకుతా వారిని ఆవిడే తప్పు చేసి ఆవిడే వద్దంటుందా ఆవిడే వద్దంటుంది ఇప్పుడు వాళ్ళ అమ్మగారు అంటారు అది పది మంది దగ్గర పడుకుంటుందిరా దాంతో నీకేం నీకేమవుతున్నాము వదిలేయి మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కదా కేసు వేసుకో కేసు వేసుకో విడాకులు తీసుకో దాని అది కాపురం చేస్తానన్నా నేను కాపురం చేయను అని వాళ్ళ అమ్మనే ఎందుకని ఇప్పుడు అసలు మీ ఇప్పుడు మీది వాళ్ళది క్లాష్ అవుతుందండి మీకు ఇప్పుడు ఒక అనుమానం వచ్చింది అనుమానం వచ్చింది ఎందుకు వాళ్ళ మేనత్త కొడుకుతో అక్రమ సంబంధం ఉందని దాన్ని కనిపెట్టాలని మీరు అనుకున్నారు కనిపెట్టి ఏం చేద్దాం అనుకున్నారు ఒకవేళ దొరికితే ఏంటి మీ ఉద్దేశం దొరికితే ఆయన నేను తప్పు ఆమె చేసింది ఆయన నేను నాకు అప్పుడు నా పిల్లల గురించి అని నేను ఆలోచిస్తున్నాను మేడం అప్పుడు మీరు కనిపెట్టకుండా ఉంటే సరిపోయేది కదా సరిపోయేదే కానీ ఇప్పుడు కనిపెట్టుకుంటే కాపురం పోయిందిగా పిల్లల కోసం మీరు ఏదైతే తాపత్రయ తాపత్రయపడుతున్నారో అది పోయిందిగా ఇప్పుడు ఆవిడ ఎట్లాగో చెడిపోయింది ఎదురు వాళ్ళ అమ్మ కూడా ఆవిడకే సపోర్ట్ చేస్తుంది ఆ మా అమ్మాయి తిరిగి ఏం చేసుకుంటారో చేసుకోండి అని అవును కనిపెట్టడమే తప్పు అయింది కానీ కానీ నేను మనశాంతిగా ఆమె నాతో మనశాంతికి అప్పటికి కూడా ఉండట్లేదు ఏదో తేడా కొడుతుంది అన్నట్టే కంటిడదాం అని చేశాను అది రుగు అయింది నుంచి ఆమె తెగించినట్టు చేసుకో మీరు కనిపెట్టిన దగ్గర నుంచి ఇంకా తెగించింది ఏం చేసుకుంటావో తెగించేటింది అసలు ఏం చేసుకుంటా ఆవిడ డైవర్స్ ఇవ్వను అంటే మనం ఇవి పెట్టుకొని ఏమన్నా ఫైట్ చేయొచ్చు కానీ ఆవిడ డైవర్స్ ఇచ్చేస్తాను అంటుంది మనం ఎదురు బతులు ఆడతాము ఆమె ఆమె ఇవ్వనుంటుంది

అంత చిన్న వయసు ఉన్న పిల్లాడితోటి దగ్గర దగ్గర మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా చాలా గ్యాప్ ఉంది వాళ్ళిద్దరికి గ్యాప్ ఉంది మేడం కానీ అలా అనిపించారు ప్రస్తుతం నేను ఇప్పుడు ఐదు నెలల నుంచి దూరంగా ఉంటున్నాను మే నెల నుంచి జూన్ నెల నుంచి సార్ మా మా పెద్ద పాప లో ఉంటుంది ఎప్పటి నుంచి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు సెవెంత్ క్లాస్ సిక్స్త్ సెవెంత్ రన్నింగ్ ఎందుకండి మీ వైఫ్ అయినా జాబ్ చేస్తుందా లేదు హాస్టే ఆ వాడ ఇంట్లోనే ఉంటుంది పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వేయాల్సిన అవసరమే ఉంది అనాథ లాగా అంత ఎడ్యుకేషన్ కి సిక్స్త్ ఫోర్త్ ఫిఫ్త్ లో మీరు ఇచ్చే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఏ ఉందండి హాస్టల్లో వేసే అంత ఒక ఏజ్ తర్వాత ఎలాగో తప్పదు ఎందుకని ముగ్గురు పిల్లల్ని పెంచలేక పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె ఇలా చేయడం వల్ల నేను డ్యూటీ సరిగా చేయలేకపోవడము దానికి జీతం రాకపోవడం వల్ల ఇలా చేసాను హాఫ్ కి అప్లై చేసాను ఎగ్జామ్ కాల్ అయింది ట్రీట్ వచ్చింది ఓకే మీరు గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ పిల్లని అక్కడ వేసారు అవునవును సరే సార్ ఇప్పుడు ఈ తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత కూడా అమ్మాయి రెండు మూడు సార్లు కాపరానికి వచ్చింది కదా మూడు నెలలు ఉంటుంది మూడు నెలలు వెళ్తుంది మరి ఆ టైం లోన ఆవిడిని ఒక మార్చుకోవాలిగా మీరు మార్చుకోపోయారా నేను ఎంత మార్చుకున్నా వాళ్ళ అమ్మ ప్రతి వారం పది రోజులకి ఒకసారి రావాలే ఏదో చెడ దుంపాలి తన దగ్గర ఫోన్ కూడా లేకపోయేది తీసేసాను మొదటిసారి ఆ ఫోన్ తీసేశాను అయితే వాళ్ళ అమ్మ రావాలి నేను డ్యూటీలో ఉన్నప్పుడు రావాలి ఏదో మాట్లాడాలి వెళ్ళిపోవాలి చిల్లర నుంచి వాళ్ళ అమ్మ వచ్చిపోయినా మరుసటి రోజు నుంచి మళ్ళీ ఎందుకు వాళ్ళ అమ్మ ఎంత ఫిట్టింగ్ పెట్టడం పదిహేను ఏళ్ళ కాపురం ముగ్గురు పిల్లలు ఉన్నారు కూతురు లైఫ్ అయితే పిల్లల లైఫ్ కూడా అవుతుందని ఆవిడ ఆలోచించట్లేదా తల్లిదండ్రులు మీకు వెనకాల పేరు నాకు ఎవరు సపోర్ట్ లేదు మేడం ఒంటరి వాడిని నాకు నా భార్య పిల్లలే కావాలి తన తప్పు వెళ్చి బయటికి ఎత్తి చూపైనా కానీ నా భార్య నేను మార్చుకోవాలని నేను ఎవరి దగ్గరికి పోయినా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయనికైపోయినా కానీ వాళ్ళు గుట్ట పట్టించుకోవట్లేదు మేడం ఇట్లా చేస్తుంది సార్ ఇలా చేస్తున్నారు అని అంతే కూడా ఎవరు వినిపించుకునేటట్టు లేరు అక్కడ నన్నే తిట్టి ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తాను తీసుకోపో అన్న పాత్రం ఏను అంటుంది కదా కోర్టుకు అప్లై చేసుకో విడాకులు నోటీస్ పంపి నువ్వే అని అయ్యదు నాకు ఇలాంటివే చెప్పారు సదాశివపేట ఎలాగైనా ప్రస్తుత పరిస్థితులు పిల్లలు ఏమైతవి నేను తల్లిదండ్రులు లేకుండా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉంటారుగానే ఉంటున్నా ఇప్పుడు కూడా నేను అలాగే అయిపో నా పిల్ల ఉండి కూడా దీనికి కారణం ఎవరు అనేది ఆమెకు తెలియట్లేదు ఎలా అయితుంది ఎవరి జీవితాలు నాశనం అవుతుంది నాదైపోయింది తనది అయిపోయింది మా పిల్లల భవిష్యత్తు రావాలని నేను ఆలోచిస్తుంది అయితే ఈ ఐదు నెలల నుంచి నేను దూరంగా ఉంటాను హాస్టల్ దగ్గరకు వెళ్ళినప్పుడు కలుస్తుంది మేడం అయితే తన రూమ్ కి వెళ్తున్నాను నేను వెళ్ళినప్పటి నుంచి ఒకసారి వాళ్ళ వాట్సాప్ ని స్కాన్ చేసా వాళ్ళు ఎలా పచ్చికి మాట్లాడుకుంటున్నారు అనేది ఇంకా రోజులు నాకు ఇంకా బలంగా దొరికినాయి వాళ్ళ రికార్డ్స్ కానీ ఆమె ఇప్పటికీ కూడా పోయిన లాస్ట్ వీక్ కూడా నీ దగ్గర ఇంత బాగా దొరికిన తర్వాత నేను ఏం చేయలేను నువ్వు ఏమైనా చేసుకో నీ తి మాత్రం అప్లెన్ చేయలేను అది ఒక్కటే చెప్పేస్తుంది ఇప్పుడు ఫైవ్ మంత్స్ నుంచి వెళ్ళిపోయింది కదా పిల్లల్ని కూడా తీసుకెళ్లిపోయిందా ఇద్దరు పిల్లల్ని పిల్లల్ని తీసుకొని వాళ్ళ అమ్మగారి దగ్గర లేదు మేడం వేరే చోట రూమ్ తీసుకొని ఉన్నది ఒకటే రూమ్ తీసుకొని ఉంది ఏం చేస్తుంది మరి ఇల్లు అట్లా మెయింటెనెన్స్ ఇల్లు తెలియదు మేడం వాళ్ళ అమ్మ వాళ్ళు రీసెంట్ గా మే నెలలో పొలము పోయింది అందులో డబ్బులు వచ్చాయి వాళ్ళ అమ్మ ప్లాక్ ఇచ్చింది వాటితోటే ఏం చేస్తుందో తెలియదు ఎక్కడ తీసుకున్నారు ఇల్లు వాళ్ళు వాళ్ళ ఫైవ్ లాక్స్ వాళ్ళ అమ్మగారు ఇచ్చారన్నమాట ఏమే అకౌంట్ లో వేశారు అదే సుమారు ఎక్కడ ఇల్లు ఎక్కడ తీసుకొని ఉంటుంది ఆవిడ మేము పటాషిప్ లో మేము ప్రస్తుతం ఇంతకు ముందు ఎక్కడ రూమ్ అయితే అద్దకు తీసుకొని ఉన్నామో అదే పక్కన రెండు రూమ్ లోతల రూమ్ తీసుకొని ఉంది నేను అక్కడ నుంచి రూమ్ షిఫ్ట్ తాండూరుకి చేశాను వికారాబాద్ డిస్టిక్ తాండూర్ కి చేస్తాను ఇక్కడ మాకు ప్రాపర్ అనమాట ఓకే సార్ ఇప్పుడు మీరు కాపురం కావాలనుకున్నారు కదా అక్కడే ఉండి ఆవిడ బతులు నడుకుంటూ ఉండపోయారా అక్కడ ఉండలేను మేడం నాకు ఆల్రెడీ టూ టైమ్స్ మర్డర్ అటెంప్ జరిగింది అదొక భయం నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యాను అంతేగాని లేకపోతే అక్కడే ఉందేమని అయినా నాకు అక్కడ పోలీస్ స్టేషన్ లో ఒక రోజు మొత్తం కూర్చోబెట్టేసరికి అందరు నానా రకాలుగా అంటున్నారు వీడు ఇంత మంచి చేయంగా పద్నాలుగు సంవత్సరాలు కూర్చోబెట్టి నడపంగా కూడా అని స్టేషన్ లో మంది రోటి కొట్టి మాటలు అంటుంటే తలంచుకోలేక ఇక్కడ బయటకు వచ్చేసాను అక్కడ నుంచి రూమ్ మొత్తం ఇప్పుడు మీరే చెప్తున్నారు ఫోర్సుబుల్ గా అమ్మాయిని కాపురానికి పిలిస్తే మనకున్న ఆప్షన్ ఏంటి ఆ అమ్మాయి మర్డర్ అటెంప్ట్ కూడా చేసేయచ్చు మిమ్మల్ని ఏదైనా చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే మీకు వెనకాల పెద్దగా బ్యాక్ గ్రౌండ్ లేదు కాబట్టి ఏమేమి చేసింది అని నేను అనట్లేదు మేడం మరి మీకు ఇంకా విలన్స్ ఉన్నారా మిమ్మల్ని చంపడానికి నాకంటే ఎవ్వరు లేరు మేడం అయితే తనం కొట్టాను అన్న కోపంతోటి వాడికి అదమ్మ అంటే అంత ఇష్టము వాడే చేస్తాడేమో అని నా అనుమానం అంతే కానీ ఈమె చేసింది ఈమెకి తెలియకుండానే జరిగింది ఇది పిల్లలు ఏమైనా మీకు ఫోన్ చేస్తున్నారా మా చిన్న పాప చేస్తుంది మేడం ఇప్పుడు రీసెంట్ గా మొన్న డేస్ బ్యాక్ మా చిన్న పాప ఫోన్ చేసింది చేసి ఇంకో వ్యక్తి గురించి చెప్పింది మేడం ఇప్పుడు అమ్మ ఇంకొకరితో తిరుగుతుంది నానా వాళ్ళ మేనత్త కొడుకుతావు కాకుండా ఇంకొక వ్యక్తితో తిరుగుతుంది ఆడ ఇంటికి వస్తుండు వచ్చిపోతుండు అని పాప ఫోన్ చేసి చెప్పింది అయితే రీసెంట్ గా మొన్న దీపావళి రోజు నేను అక్కడే ఉన్నాను ఉంటే ఆ ఇప్పుడు మూడో క్యాండిడేట్ ఉన్నాడు కదా వాడి గురించి వాడు ఫోన్ నంబర్ దొరికింది రాత్రి మూడు గంటలకి ఫోన్లు చేస్తుండు వీడియో కాల్ చేస్తుండు నేను మరుసటి రోజు అడిగినా ఎవరు ఇట్లా చేస్తుండే ఈ టైంలో అని అంటే ఫోన్ చేసి అడుగు అని నేను ఫోన్ చేసి అడుగు నువ్వే మాట్లాడు అని అంటే ఫోన్ కట్ చేశాడు మరుసటి రోజు అన్న ఏమింది మీ అత్త కొడుకు అన్నావు నన్ను కాదనుకొని వాడు వెనకాల తిరుగుతున్నావు ఇప్పుడు వాడిని కూడా కాదనుకొని వీడెను కళ్ళు తిరుగుతున్నావు అని అడిగినా అడిగితే అలాంటిది ఏం లేదన్నా నీ ఫోన్ అని చెప్పి తీసుకున్నాను అందులో వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు మాట్లాడుకునే వాళ్ళ అత్త కొడుకుతో మాట్లాడుకున్నాయి రికార్డ్స్ దొరికి అవి నా ఫోన్ లోకి సెండ్ చేసుకుని మొన్న పదకొండో తేదీ ఇక్కడ వచ్చేసినావు కాదండి మీరు ఇంటికి వెళ్ళి అడిగితే ఆవిడ మీకు ఫోన్ ఇచ్చింది మీరు రికార్డు ఒక డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది అసలు ఇంటికి రానిచ్చింది కదా ఇంటికి రానిచ్చింది మీరు వచ్చారు మమ్మల్ని హెరస్ట్ చేస్తున్నారని ఏ పోలీసులకి ఫోన్ కూడా చేయలేదు ఆవిడ మరి ఆవిడ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది కదా ఇదంతా జరగడము వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు మాత్రమే మా ఇద్దరికి వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది మా భార్యతో నన్ను మాట్లాడినవ్వదు వాళ్ళ అమ్మ ఉంటే నేను ఒక్కడిని ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్తాం కదా అక్కడ నుంచి రూమ్ కి తీసుకెళ్తుంది ఇది త్రీ టైమ్స్ తన దగ్గరకి వెళ్ళడము ఈ ఫైవ్ మంత్స్ లో త్రీ టైమ్స్ వెళ్ళాం వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు ఇంటికి రావద్దు ఇక అవసరం లేదు నువ్వు ఇక్కడ రా పిల్లల జీవితం ఇప్పుడు అమ్మాయి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోతే ఇంటికి కూడా రానివ్వకపోతే మీరు మాట్లాడాలి మీరు కాపురం నాశనం చేసుకుంటున్నది మీరు ఇక్కడ పని కట్టుకొని మీకు ఇప్పుడు ఏం కావాలో అడగండి సార్ మేడం నాకు నా భార్యతో మాట్లాడి ఎవరి జీవితం నాశనం అవుతుంది అన్నది ఒకటి తనకు చెప్పాలి వాళ్ళ అమ్మగారికి చెప్పాలి వాళ్ళ అమ్మగారికి చెప్ప ఒక్క నిమిషం సార్ ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మగారికి చెప్పాలి అంటే వాళ్ళు కాపురం కావాలి అనుకోవాలి వాళ్ళు కౌన్సిలింగ్ కి రావాలి వాళ్ళకి మీ కాపురం అవసరం లేదు కౌన్సిలింగ్ అవసరం లే మిమ్మల్ని కాదనుకుని వాళ్ళు ఇండివిడువల్ గా బతుకుతున్నారు వాళ్ళ అమ్మకి కౌన్సిలింగ్ అవ్వాల్సిన అవసరం ఏ చట్టానికి లేదండి కౌన్సిలింగ్ తీసుకోవడం లేదు ఒక్క నిమిషం సార్ ఎవరి కాపురం నాశనం అవుతుంది ఎవరి జీవితం నాశనం అవుతుంది అని వాళ్ళకి చెప్పాలండి అన్నారు చూసారా మీ కాపురం నాశనం అయింది మీ జీవితం నాశనం అయింది తప్ప ఆ అమ్మాయిది కాదు మీరు ఇది కొంచెం రియలైజ్ అవ్వాలి మీరు కాపురం కావాలి అనుకుంటే ఆవిడ ఏం చెప్తుందో అసలు ఆవిడ ముందు డోర్లు ఓపెన్ చేస్తుంది ఇంట్లోకి రానిస్తుంది మెల్లగా వెళ్ళిపోవాలా ఆవిడ చెప్పిన కండిషన్స్ ప్రకారం మీరు ప్రొసీడ్ అయిపోతే మీకు పిల్లలు పిల్లలకి తండ్రి మీకు భార్య ఉంటారు మీరు పని కట్టుకొని ఆవిడ క్యారెక్టర్ కనిపెట్టి ఆవిడని కంట్రోల్ చేయాలని చూడడం వల్ల ఆవిడ ఆల్రెడీ ఇండివిజువల్గా వెళ్ళిపోయింది ఇండివిజువల్గా బతికి చూపిస్తుంది అక్కడ మీరు కదా భార్య కావాలి భార్య కావాలని టెన్షన్ పడుతున్నారు వెళ్తున్నారు మళ్ళీ ఎవిడెన్స్లు చూసుకుంటున్నారు మళ్ళీ పోటాడుతున్నారు మళ్ళీ వస్తున్నారు ఇంతలోకి వాళ్ళ అమ్మ వచ్చి కాస్త సాధ్యం పోసి వెళ్తుంది మిమ్మల్ని ఎలా విడగొట్టాలా అని అప్పుడు డబల్ ఓపికతో డబుల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాల్సింది మీరే కదా ఆ అమ్మాయి ఏమి డైవర్స్ ఇస్తాను అనట్ల డైవర్స్ ఇస్తాను అంటే మనం టెన్షన్ పడాలి మీకు ఆల్రెడీ డైవర్స్ ఇష్టం లేదు ఆ అమ్మాయి కూడా ఇవ్వట్లా ఒక ప్రాబ్లం క్లియర్ అంటే థర్టీ పర్సెంట్ మీరు హ్యాపీ రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ సాల్వ్ అవ్వాలి ఏం ప్రాబ్లము ఎవరికి అవసరం కాపురం పిల్లలు పిల్లలకి తండ్రి అవసరం ఉందా తల్లి అవసరం ఉందా అంటే పిల్లలు ఆల్రెడీ ముగ్గురు తల్లికి సపోర్ట్గానే నడుస్తున్నారు ఇక మీకే కదా పిల్లల అవసరం ఉంది కాపురం అవసరం మీకే ఉంది కాబట్టి మీరు తగ్గాలి ఫస్ట్ మీరు తగ్గి ఈ కాపురం నిలబెట్టుకోవడానికి నాకున్న ఓపిక ఏంటి నాకున్న లౌక్యం ఏంటి నాకున్న సహనం ఏంటి అని మీరు చూసుకుంటే ఈ కాపురం నిలబడుతుంది ఎందుకంటే అమ్మాయి ఎక్కడికి రాదు ఎక్కడ కౌన్సిలింగ్స్ తీసుకోదు నీ మీద ఏ కేసులు వెయ్యదు ఎందుకంటే మీ మీద ఏదైనా కేసులు ఫైల్ చేస్తే ఫోర్ నైన్టీ ఎయిట్ డివిసి మెయింటెనెన్స్ కేసులు వేస్తే కనుక మీకు వచ్చే ఆ పావలా శాలరీ కూడా పిల్లల మెయింటెనెన్స్కే వెళ్ళిపోద్ది మీ ఆవిడకి మెయింటెనెన్స్ రాదండి ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి అమ్మాయి తప్పులు చేస్తుంది అని కాబట్టి ఆవిడకి మెయింటెనెన్స్ రాదు కానీ ముగ్గురు పిల్లలకి మెయింటెనెన్స్ అనేది ఆర్డర్ అయిపోద్ది కదా మీకు కాపురం లేకపోగా పిల్లలు లేకపోగా మూడు కేసుల చుట్టూ తిరుగుతూ మెయింటెనెన్స్ కట్టుకోవాలి ఎదురు మీకు వచ్చేది ఏంటి విజిటేషన్ రైట్స్ అది ఇప్పుడైనా ఇస్తుందా అమ్మాయి డోర్ ఓపెన్ చేసి మీరు హాస్టల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడొచ్చు ఇంటికి వెళ్ళి పిల్లలతో మాట్లాడుతున్నారు సో మీరు కోర్టుకి వెళితే మీకు వచ్చే రి రిలీఫ్ ఏదో మీకు ఇప్పుడు ఇంటి దగ్గరే నడుస్తుంది మీరు అడుగుతున్న మీ ఆవిడికి కౌన్సిలింగ్ అనేది ఆవిడకి అవసరం లేదు మీకే అవసరం మీరే రియలైజ్ అవ్వాలి మీరే తగ్గాలి మీరే వెళ్ళాలి సరే వెళ్ళానండి నేను తగ్గుతున్నానండి నేను వెళ్ళానండి నేను పిల్లల కోసం మ్యాక్సిమం ట్రై చేస్తున్నా కానీ ఆవిడ అక్రమ సంబంధాలు ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూ అవుతున్నాయి ఏం చేయమంటారు ఆ అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీ కాపురం స్పాయిల్ అయ్యింది మీరు కావాలి అంటున్నప్పుడు అక్కడే ఉండి లౌక్యంగా వాటిని కంట్రోల్ చేయడం ఎలాగాని చూసుకోండి తప్ప బయటకు వచ్చేసి ఆవిడకి అక్రమ సంబంధాలు ఒప్పుకోమనండి ఇక నుంచి అలాంటి తప్పు చేయొద్దని చెప్పండి అలా చేసి ఆవిడ కౌన్సిలింగ్ తీసుకోమనండి అని ఇన్ని కండిషన్స్ పెట్టే రైట్స్ మనకి లేవు కాపురం ఎవరికి కావాలో వాళ్లే తగ్గాలి కాపురం ఎవరికి కావాలో వాళ్లే వెళ్ళాలి వాళ్లే ఆవిడని ఓపికగా మార్చుకోవాలి ఆవిడ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఆవిడికి ఫేవర్గానే మాట్లాడతారు మీ తీసుకెళ్లిన ఎవిడెన్సులు మీరు కేసులు గెలవడానికి ఉపయోగపడతాయి మీకు విడాకులు రావడానికి ఉపయోగపడతాయి తప్ప ఆవిడికి మెయింటెనెన్స్ ఇవ్వకుండా కాపాడుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప కాపురం నిలబెట్టడానికి ఉపయోగపడవు ఓ పక్కన మనం గిన్ పిన్నిస్తూ గుచ్చుతూ ఈవిడ క్యారెక్టర్లు అండి అని అయినా పర్లేదండి తూచండి ఆవిడ మారిపోమనండి నా దగ్గరికి వచ్చేమనండి అంటే ఆవిడేం బొమ్మ కాదుగా ఇక్కడేం కోట్లకి వీళ్ళకి వాళ్ళకి మాయలు మంత్రాలు ఉండగా బ్రెయిన్లో ఆవిడ చెత్త అంతా డిలీట్ చేసేసి మీకు అపరూపంగా తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయడానికి భర్త కావాలి అనుకుంటే ఆవిడ మారుతుంది భర్త వద్దు అనుకుంటే కేసులేస్తుంది ఆవిడ రెండు పనులు చేయట్ల కావాలి అనుకొని మారను మారట్లా వద్దు అనుకుని కేసులు వేయట్లా ఆవిడ స్టాండర్డ్ గా ఉంది ఒకసారి నెల పోలీస్ స్టేషన్ పోయిరు తర్వాత ఆగస్టు సిక్స్టీన్త్ రోజు కూడా పిఎస్కి మేడం ఆల్రెడీ నన్ను కొట్టి వెళ్ళగొట్టారు నువ్వు ఎందుకు వస్తున్నావు నా ఇంటికి కాబట్టి మీకున్న ఆప్షన్ మీరు వెళ్ళి గొడవ పడుతున్నారు వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళి న్యూసెన్స్ చేస్తున్నారు మీ వాళ్ళకి ఇష్టం లేకుండా మీరు వెళ్ళటం వల్ల ఇదే మాట మాట్లాడతారు మీరు న్యూసెన్స్ చేయకపోయినా వాళ్ళు ఇట్లాంటి ఎలిగేషన్ పెడతారు మీ మీద మీరు వెళ్ళినాక కంప్లైంట్లు పెట్టారు కానీ ఊరికే కంప్లైంట్లు కేసులు రెగ్యులర్ రెగ్యులర్గా అందరూ వేసినట్టు అమ్మాయి వేయట్లా మిమ్మల్ని వదిలించుకోవడానికి ఆవిడ ఏ కేసులు వేయాల అర్థమవుతుందా మీకు ఇంకా టైం ఉంది పిల్లలతో మాట్లాడడం ట్రై చేయండి ఆవిడతో కాదు ఆవిడ క్యారెక్టర్ లెస్ అంటూ ఆవిడే కావాలండి అంటాం బాగోదు ఎందుకంటే రేపొద్ది ఫైటింగ్ చేయాలి అంటే ఇబ్బంది అవుతుంది ఆవిడ క్యారెక్టర్ లెస్ అని మీ దగ్గర చక్కటి ఎవిడెన్స్లు అయితే ఉన్నాయి వాటిని వాడుకుంటారా వాడుకోరా మీ ఇష్టం ఇవాళ కాకపోతే రేపైనా మీరు వాటిని యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఇప్పుడు మీకున్న ఆప్షన్ ఏంటి పిల్లలతోటి కాస్త లైఫ్ గెట్ ఆన్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు మీ వైపు తిరిగేలాగా చూసుకోండి పిల్లలందరూ కూడా ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలే కాబట్టి మేము డాడీ దగ్గరే ఉంటాము అంటే కనుక ఏ కోర్టు ఆపదు ఇప్పుడు హాస్టల్లో ఉన్న పిల్లల్ని మీ వైపు తిప్పుకొని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి చూడండి వచ్చేస్తుంది ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది అనుకోండి పిల్లలు అడుగుతారు మీకు డాడీ ఇష్టమా మమ్మీ ఇష్టమా అని డాడీ ఇష్టం డాడీ దగ్గర ఉంటానండి అమ్మ మంచిది కాదు అంటే ఏ కోర్టు ఏ పోలీసులు ఏమి చెయ్యరు అలాగే మెల్లగా ఇద్దరు పిల్లలు కూడా మీ వైపు తిప్పుకోవడానికి చూడండి మీకంటూ మెల్లగా కుటుంబం ఓకే అయినప్పుడు ఆవిడ మిమ్మల్ని వదిలేయాలి అనుకోట్లా పిల్లలు లేనప్పుడు ఆవిడకు కూడా మీ వాల్యూ తెలుస్తుంది ఖచ్చితంగా ఆవిడ రియలైజ్ అయి రావడానికి అవకాశం ఉంది ఆవిడ నాకు వద్దు ముర్ర అంటే మీరు కేసులు ఫైట్ చేస్తే కనుక అన్ని కేసులు మీరే గెలుస్తారండి మీరు వద్దు అనుకున్నా మీరే గెలుస్తారు మీకు ఇంత ఆఫర్ ఉంది మీ కానీ మీరు లీగాలిటీని వద్దు ప్రజెంట్ నాకు భార్య పిల్లలు కావాలండి అంటున్నారు కాబట్టి లౌక్యం ఓపిక ప్రదర్శించండి పిల్లల ద్వారా టార్గెట్ పెట్టుకోండి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు పిల్లలతో రెగ్యులర్గా మాట్లాడుతూ ర్యాపో పెంచుకోండి పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నాను సినిమాకి తీసుకెళ్తున్నాను పార్కు తీసుకెళ్తున్నానని ఒకటికి నాలుగు సార్లు వెళ్ళి బయట నుంచి పిల్లల్ని తీసుకొని పిల్లల్ని మీ వైపు తిప్పుకోవడానికి ట్రై చేయండి మెల్లగా ఆవిడ కూడా మీతో పాటు రావడానికి అవకాశం ఉంది లీగల్ గా వెళ్ళకండి సార్ లీగల్ గా వెళ్తే లైఫ్ స్ఫైల్ అవుతుంది లైఫ్ స్పైల్ అవుతాదనే మేడం వెళ్ళద్దు అసలు వెళ్లే అంత కూడా ఏమి లేదు సార్ ఆ అమ్మాయి వద్దు అనుకుంటే ఈ పార్టీ కేసు లేసేది అదే మీ దగ్గరికి వస్తే నేనా ఈ ఎవిడెన్స్ విని తప్పు ఎవరు చేస్తారు ఎందువల్ల అయ్యింది అనేది మీరైనా ఆమె మైండ్ వాష్ చేస్తారు అన్నట్టు అలాగే సార్ ఎప్పుడైనా అట్లాంటి సిచువేషన్ వస్తే ఖచ్చితంగా మనం ఆవిడతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చూద్దాం ప్రెసెంట్ అయితే మీరు ఎటువంటి లీగల్ యాక్షన్స్ చేయకండి

మౌనిక యాక్చువల్గా మనం చాలా కేసులు చూస్తున్నాం అక్రమ సంబంధాలు అనేవి మేబీ ఈ కేసు కూడా సేమ్ అదే అమ్మాయి రెగ్యులర్గా ఆవిడకి థర్టీ థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వల్ల మేనత్త కొడుకుతో అంటే కొంచెం కాల నాకు ఆ తర్వాత కూడా పాప చెప్తుందట అమ్మకి ఇంకా వస్తున్నారు వేరే వాళ్ళు మే ఆవిడ ఏ జాబు చేయదు ఇంటికి ఆల్రెడీ మెయింటెనెన్స్లు అన్ని కట్టుకుంటుంది రెంట్లు కట్టుకుంటుంది భర్తను కాదనుకొని విడిగా ఉంటుంది కొంత డౌట్ఫుల్ వ్యవహారం ఉంటుంది నిజంగా ఈయనకి ఏంటంటే అనుమానం కూడా అయ్యుండొచ్చు విపరీతమైన అనుమానం అయ్యుండొచ్చు అంతా వేరే వాళ్ళతో రెడ్ హ్యాండెడ్గా దొరికేసిందండి అని బారికి కావాలండి అంటే సెట్ అవుతుంది అలాంటి క్యారెక్టర్లెస్ వద్దు వద్దనుకునే ఇండివిడ్యువల్గా బతకాల పిల్లల కోసం ప్రయత్నించాలి ఈయన చైల్డ్ కస్టబిటేషన్ వేసుకుంటే కనుక పిల్లలకి ఆవి నిజంగా క్యారెక్టర్లెస్ అని ఇంప్రూవ్ చేయగలిగితే ఈయన దగ్గర ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఎవిడెన్స్లు పిల్లల కస్టడీ ఇతనికే ఇస్తారు అది ఒక టూ త్రీ ఇయర్స్ ఫైట్ అయితే ఉంటుంది ఈయన ఆల్రెడీ ఈయన వైపే మిస్టేక్స్ ఎక్కువ ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది అందువల్ల ఆయన లీగల్గా ప్రొసీడ్ అవ్వట్లా అలాగే ఆవిడ కూడా కాపురం నిలబెట్టుకోవాలనే ఉంటుంది లేకపోతే అమ్మాయిలు ఇప్పుడు ఈయన వదిలించుకోవాలి అనుకుంటే ఫోర్ నైన్టీ ఎయిట్ డీవీసీఎంసీ కేసులు వేసేది కోర్టుల జ్యూటీ తిప్పేది ఆయన మీరు వాళ్ళు డైవర్స్ ఇచ్చేవాడు వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇక రాను అనేవాళ్ళు ఎప్పటికైనా బలవంతంగా తీసుకురావడం కుదరదు ఉన్నంతలో ఆయన కాస్త వెయిట్ చేయడం బెటర్ లీగల్ ప్రాసెస్ కంటే ఎందుకంటే కాపురం నిలబెట్టుకుందాం అనుకునేవాళ్ళు లీగల్గా వెళ్ళొద్దని నా బెస్ట్ సర్షి ఓకే రమ్మ గారు బాగా చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ చూసారు కదండి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టీవీలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ